ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పదమూడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన మీరు ఏవైతే కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏవైతే పనులు చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు సంపూర్తిగా పరిపూర్ణంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఈ రోజున అదృష్టం బాగా కలిసి వస్తుంది. వాళ్ళకి లాభాలు విపరీతంగా వస్తాయి. వ్యాపారస్తులకి బ్రహ్మాండమైన లాభాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా మరి ప్రభుత్వ ఉద్యోగులకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని రాయితీలు కానీ లాభాలు కానీ వీళ్ళకి చేకూరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చాలా దాంతో ఇది ఇచ్చిన ఉత్సాహంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మరింత ఎక్కువగా కష్టపడి మీరు పనిచేస్తారు. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి, ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ స్నేహితులు కానీ బంధువుల యొక్క సహాయ సహకారాలు కానీ మీకు బ్రహ్మాండంగా లభిస్తాయి. మీ టార్గెట్స్ని రీచ్ అవుతారు. అలాగే మీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతర రంగాల్లో కానీ మీ హోదా ఏదైతే ఉందో దాన్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉండటానికి మీ యొక్క లక్ష్యాలన్నీ కూడా చేరుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది.
ఆదాయం విపరీతంగా మీకు పెరుగుతుంది. అన్ని మార్గాల నుంచి కూడా మీకు ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు మరింత మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆ ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి కొత్త బాధ్యతలతో ఉద్యోగాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి వాళ్ళకి తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల వాళ్ళకి ఖచ్చితంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ప్రతిభని ఇతరులు ఇతరులు గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని ఇతరులు గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అద్భుతమైన లాభాలు వస్తాయి, మంచి లాభాలు వస్తాయి. దానివల్ల వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా ఖచ్చితంగా వాళ్ళకి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది, శ్రమకు తగిన ఆదాయం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఫలవంతం అవుతుంది. ఎలాంటి కష్టసాధ్యమైన పని అయినా సరే అది ఖచ్చితంగా మీకు విజయాన్ని తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, దైవ దర్శనాలు చేసుకుంటారు. గుళ్ళకి గోపురాలకి తిరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజుల ప్రయాణాలు ప్రయాణాలు మీరు తలపెడితే ఆ ప్రయాణాలు కూడా మీకు లాభిస్తాయి, ప్రయాణాలు కూడా మీకు లాభాన్ని చేకూర్చి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఏ విధంగా చూసినా కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. అలాగే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు ఇష్టమైన వస్తువులను కానీ, మీకు ఇష్టమైన బహుమతులను కానీ వాళ్ళు బహుమతిగా మీకు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఈరోజు అంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారు. విద్యలో ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం బాగుంటుంది, ఉద్యోగ వాతావరణం బాగుంటుంది, వ్యాపార వాతావరణం బాగుంటుంది. ఇలాగా మీరు ఏ రంగంలో పనిచేసినా కూడా మీకు చాలా వరకు ప్రోత్సాహవంతంగా ఉంటుంది. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది, ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఇలా జరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత పట్టుదలతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే ఆయా కార్యక్రమాల్లో మరింత మరిన్ని విజయాలను మీరు సాధించడానికి, మరిన్ని విజయాలు సాధించడానికి, మరిన్ని మరింత సంతృప్తికరమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.